చాలా స్తోత్రములు ఉంటాయి మనుష్య ప్రోక్తములు ఋషి ప్రోక్తములు దేవతా ప్రోక్తములు ఇలాగా వీటిలో ఒక్కొక్క స్తోత్రమునకు ఒక్కొక్క రకమైనటువంటి శక్తి ఉంటుంది కాబట్టి నూట ఎనిమిది నామములో వెయ్యి నామములో ఉన్న స్తోత్రం మీ నాలుక మీద తిరుగుతూ ఉండాలి అలా తిరగవలసినటువంటి స్తోత్ర కొన్ని కొన్ని కొంతమంది చేత ప్రోక్తములయ్యి ఉంటాయి అన్నిటికీ ఒకే రకమైనటువంటి శక్తి ఉండదు నామము నామే చాలా గొప్పదే కానీ ఒక్కొక్క స్తోత్రము చాలా విశేషమైనటువంటి శక్తిని ఇవ్వగలిగినదై ఉంటుంది అలా విశేషమైనటువంటి శక్తి కలిగినదై మీకు ఫలితం ఇయ్యగలిగినటువంటి స్తోత్రమై అటువంటి పెద్దల చేత అది ప్రబోధం చేయబడినప్పుడు అటువంటి స్తోత్రం ధారణ చేయబడి ఉండి ఉండాలి మీరు చూడండి శివాస్తోత్ర శతనామ స్తోత్రానికి ప్రత్యేకించి ఒక వైభవం ఉంది ఎందుచేత అంటే దీన్ని అడిగినది ఎవరు అసలు శివాస్తోత్తర శతనామ స్తోత్రం లోకంలో ప్రకాశించడానికి కారణం ఎవరు పార్వతీదేవి ఆవిడ ఎందుకు అడిగింది అసలు శివాస్తోత్తర శతనామ స్తోత్రం లోకంలోకి రావాలి అని అంటే ఆవిడకొక కోరిక కలిగింది ఏమిటా కోరిక అంటే నేను పరమశివుని యొక్క శరీరంలో అర్ధ పొందాలి అనుకుంది అలా ఇవ్వగలడా అయినా మీకేం అనుమానం అక్కర్లేదు అసలు ఈశ్వరుడు నిర్గుణస్వరూపుడు ఆయనకేమి గుణము ఉండదు రూపము ఉండదు రూపము గుణము లేనివాడు తనలోకి ఎవరినైనా చేర్చుకోగలడు తన రూపములను ఎన్ని రకములుగానైనా మార్చగలడు అసలు మీ దగ్గర మట్టింటూ ఉందనుకోండి మీరు ప్రమిధ చేసుకోవచ్చు మీరు పాలిక చేసుకోవచ్చు లేకపోతే మూకుడు చేసుకోవచ్చు ఈశ్వరుడు అనబడేటటువంటి పదార్థం ఒకటి ఉందనుకోండి అది దానిలోకి ఇతరమును కలుపుకోగలదు శుద్ధమైన బంగారం ఉందనుకోండి బంగారము తనలోకి రాగిని కలుపుకుంటుంది బంగారము తనలోకి ఇతర లోహాన్ని కలుపుకుంటుంది కలుపుకోగలిగినటువంటి శక్తి బంగారానికి ఉంది అలా పరమశివుడు కూడా విశేషమైన అనుగ్రహాన్ని కృప చేస్తే ఆయన యొక్క ఒక ఆకృతిలో ఒక రూపంలో ఒకరి ఒకరికి తన శరీరంలో సగ భాగం ఇచ్చి ఒక రూపాన్ని ప్రకాశింప చేయగలడు నా రూపం ఇలా ఉంటుంది అని ఒక లీలామూర్తి అంటారు అంటే ఆయన ఎవరిని అలా అనుగ్రహించాడో అలా అనుగ్రహింపబడిన వారితో కలిసినటువంటి రూపాన్ని చూపిస్తారు మీకు నేను తేలిక ఉదాహరణ ఒకటి చెప్పాలనుకున్నాను అనుకోండి కోటేశ్వరరావు గారి విందు మీకు ప్రీతి నాకు కూడా మీ ఎందుకు ప్రీతి కలిగింది మీతో కలిసి ఒక ఫోటో తీయించుకుంటానండి అని అడిగారు మీరు నాకు దగ్గరగా నిలబడ్డారు నా శరీరంలో సగ భాగం కనపడకుండా నా శరీరంలో సగ భాగాన్ని మీరు వేస్తూ ఒక ఫోటో దిగారు ఇప్పుడు అది కోటేశ్వరరావు గారి ఫోటోయా కోటేశ్వరరావు గారి రూపమా కోటేశ్వరరావు గారికి మీ ఎందున్నటువంటి ప్రీతికి తార్కాణమా మీకు నా ఎందుకు పూజ్య భావన ఉందనుకోండి మీరు ఏం చేస్తారా ఫోటో చూపించి ఇదిగోనండి కోటేశ్వరతో చూసారా నేను ఎంత చనువుగా ఫోటో తీయించుకున్నాను ఆయనతో ఎంత దగ్గరగా నాకు ఫోటో ఉందో చూశారా అంటారు అంటే ఇప్పుడు ఆ దగ్గరితనానికి స్థానం ఏది అంటే ఆయన మనసులో పొందిన స్థానం ఆయన మనసులో పొందిన స్థానానికి గుర్తు ఆయన శరీరానికి మీరంత దగ్గరగా నిలబడి పటో తీయించుకోగలిగినటువంటి అవకాశమును ఒక చిత్రంగా మీరు చూడగలగడం ఈశ్వరుడి దగ్గర కూడా అంత స్థానాన్ని పొందేశారు అనడానికి గుర్తు ఆయన ఒక లీలామూర్తిని ప్రకటన చేస్తాడు లీలామూర్తి అంటే అలా తాను ఎంతమందికి అవకాశం ఇచ్చాడో అంతమందితో కలిపి అటువంటి రూపాలు చూపిస్తాడు ఇప్పుడు ఆవిడకి కూడా అలాంటి కోరిక పుట్టింది నేను పరమేశ్వరుడిలో సగభాగాన్ని పొందాలి అంటే ఈ కోరిక మొట్టమొదట పార్వతీదేవికే పుట్టిందా లేకపోతే ముందు అలా పుట్టి సాధించుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇప్పుడు ఆవిడకి ఆ కోరిక పుట్టి అది పరమేశ్వరుడి వలన సాధ్యమో అని పరమేశ్వరుణ్ణే అడిగిందా నేను మీ శరీరంలో సగభాగం పొందుదాం అనుకుంటున్నాను అందా లేకపోతే అంతకుముందు అలా పొద్దున వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే పరమేశ్వరుడు యొక్క పదమూడవ లీలామూర్తిలో పరమశివుని యొక్క పదమూడవ లీలామూర్తిలో హరిహర స్వరూపము అని ఒకటి ఉంది స్వరూపము అంటే హరి అంటే విష్ణువు హర అంటే శివుడు హరిహర స్వరూపము అంటే విష్ణువు శివుడు కలిసిపోయినటువంటి రూపం పరమశివుని యొక్క ఎడమ భాగంలోకి విష్ణువు ప్రవేశిస్తే ఆ శివకేశవులు కలిసిపోయినటువంటి రూపానికి హరిహరమూర్తి అంటారు కాబట్టి అమ్మవారి కన్నా ముందు పరమశివుడిలో సగ భాగాన్ని సంపాదించుకున్నవారు శ్రీ మహావిష్ణువు ఆయన శరీరంలోనే సగ భాగాన్ని సంపాదించుకున్నవాడు ఆయన నామాల వ్యాఖ్యానానికి తన తన దేవాలయాన్ని వీరికగా ఇవ్వడానికి వెనకంజ వేస్తాడు అని మీరు ఎలా అనుకుంటున్నారు కాబట్టి శివాష్టోత్తర శతనామ స్తోత్ర వ్యాఖ్యానం శివాలయంలో జరగడం పెద్ద గొప్ప ఏం కాదు శివాష్టోత్తర శతనామ స్తోత్ర వ్యాఖ్యానం విష్ణు ఆలయంలో జరగడమే కార్తీక మాసానికి సిద్ధి అది కాకినాడ జగన్నాథపురంలో జరగాలి అని ఈశ్వరుడు సంకల్పం చేశాడు అందుకని ఇక్కడ జరుగుతోంది కనుక ఇప్పుడు పార్వతీదేవి ఎవరిని అడగాలి శ్రీ మహావిష్ణువు నడగాలి కాబట్టి ఆవిడ శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళింది ఒక రోజున ఆయన దగ్గరకు వెళ్ళడానికి ఆయనేం ఏం వాడేం కాడు ఆయనవిడికి అన్నగారు నారాయణ నారాయణి మీరు కంచి వెడితే కంచిలో ఏకాంబరేశ్వర లింగాన్ని దర్శనం చేయడానికి మీరు లోపలికి వెడుతున్నప్పుడు ఎదురుగుండా ఉన్నటువంటి స్తంభాలలో రెండు మూర్తులు ఉంటాయి ఒక మూర్తి శివలింగాన్ని ఆలింగనం చేసుకుని ఉంటుంది దాన్ని అలా విడిచిపెట్టండి రెండవ మూర్తి కామాక్షి అమ్మవారి చెయ్యి పట్టుకుని పరమశివుడికి కన్యాదానం చేస్తుంటాడు శ్రీ మహావిష్ణువు ఎందుకంటే నారాయణీ చెల్లెలు కదా నారాయణ అన్నగారు అన్నగారు చెల్లెలు చెయ్యి పట్టుకుని పరమశివుడికి కన్యాదానం చేస్తుంటాడు కాబట్టి వాళ్ల మధ్య అటువంటి అనుబంధం ఉంది బాహ్యంలో బంధుత్వంలో అలాగే మీరు మధురై విడితే మధురైలో మీనాక్షి అమ్మవారిని కన్యాదానం చేసిన వారు కూడా శ్రీమన్నారాయణుడి శ్రీ మహావిష్ణువు అమ్మవారిని కన్యాదానం చేస్తున్నటువంటి చిత్రవులు మీకు మీనాక్షి దేవాలయంలో చాలా కనపడతాయి అటువంటి విష్ణువు పరమశివుణ్ణి స్తుంచి పరమశివానుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది ఆయన శరీరంలో సగ భాగాన్ని ఆయన పొందారు ఆయన పొంది ఉన్నారు కాబట్టి అన్నగారిని చెల్లెలు ఆశ్రయించింది అన్నయ్య నాకు కూడా ఆయన శరీరంలో అర్ధ భాగాన్ని పొందాలనుంది కాబట్టి శరీరార్థమహం శంభో కాబరార్థ మహంశంభో ఆవిడ వేసిన ప్రశ్న శరీరార్థమహం శంభో ఆయనకి ఒక శరీరము ఉండవలసిన అవసరం లేదు భగవంతుడు ఒక శరీరం ఉండదు కానీ ఆయన ఎప్పుడైనా ఒక శరీరంతో ప్రకాశిస్తే అన్నయ్య అందులో సగం నేనుండేటట్టుగా సగం పార్వతి సగం పరమేశ్వరుడు దాన్నే అర్ధనారీశ్వర స్వరూపము అని పిలుస్తారు శంకర భగవత్పాదులు అర్ధనారీశ్వర స్థవము అని అద్భుతమైన స్తవం కూడా చేశారు అలా నాకు ఆయనలోకి చేరిపోవాలనుంది కాబట్టి సమాచక్ష్వా నేను ఆయనలో ఆయన శరీరంలో సగ భాగం పొందడానికి స్తోత్రం శీఘ్రఫలప్రదం ఏ స్తోత్రాన్ని నేను చేసినట్టయితే చాలా తొందరగా ఫలితాన్ని ఇస్తుందో చాలా కాలం తపస్సు చేసి కంచిలో పరమశివుణ్ణి వివాహం ఆడినట్టు చాలా కాలం తప్పించంటావేమో నాకంత ఓర్పు లేదు నా యొక్క కోర్కె వ్యగ్రతని పొందింది తొందరగా పరమశివులో అర్ధభాగాన్ని పొందాలి కాబట్టి శీఘ్రఫలప్రదం అన్నయ్యా ఏ స్తోత్రం చేస్తే నేను తొందరగా అలా పొందగలను నాకు అటువంటి స్తోత్రాన్ని నీవు నాకు ఉపదేశం చెయ్యవలసింది అని అడిగింది అడిగితే శ్రీ మహావిష్ణువు అన్నారు నారాయణీ చెల్లి వంక చూసి చెల్లి అస్థిగుహ్యతమం స్తోత్రం ఒక స్తోత్రం ఒకటి ఉంది అది అస్థిగుహ్యతమం చాలా రహస్యమైనది రహస్యమైనది అంటే ఎక్కువ మందికి తెలుసున్నది కాదు చాలా తక్కువ మందికి తెలుసు చాలా తక్కువ మందికి తెలుసు అంటే ఇత పూర్వం దాన్ని పట్టుకుని ఎవరెవరు పరమశివుని యొక్క శరీరంలో అర్ధ భాగాన్ని పొందారో వాళ్ళకి మాత్రమే తెలుసు అటువంటి స్తోత్రాన్ని ముందు చెప్పిన వాళ్ళెవరు అటువంటి నాన్యా అష్టోత్తరం శతం అది నూట ఎనిమిది నామములతో కూడుకుని ఉన్నటువంటి స్తోత్రం అటువంటి స్తోత్రాన్ని శంభోరహం ప్రవక్ష్యామి నాకు ఎవరో చెప్పలేదు చెల్లి నాకు చెప్పినవాడు శంకరుడే చెప్పాడు ఒకనకొక నాడు నా ఆర్తి గమనించి ఆయనే నాకు ఈ స్తోత్రాన్ని నేర్పాడు నేర్పితే ఏమైంది పరమం శీఘ్రకామదం ఆ స్తోత్రం పరమం ఎంత శక్తివంతమైనదంటే శివుడు పరమశివుడు అన్నాను అనుకోండి శివుడంటే మంగళప్రదుడు పరమశివుడు అంటే కేవలం మంగళం చేసేవాడు కేవలం నొక్కి చెప్పడం పరమం శీఘ్రకామదం అది చాలా తొందరగా కోర్కెని తీర్చగలిగినటువంటి శక్తిని విస్ఫోటనం చేయగలిగినటువంటి స్తోత్రము అటువంటి స్తోత్రాన్ని నేను పరమశివుడి దగ్గర విన్నాను పరమశివుడి దగ్గర వినడానికి ఆయనకి కుతూహలం కలిగిందని మీరు ఎలా చెప్తారు शंकराचार्यलवारु शिवानंद लहरलो చెప్పారి రహస్యాని బాణత్వం ఋషభత్వం మద్వపుషాంబార్్యాత్వ మార్్యాపతే భూనిత్వం సకితా మృదంగవహతా చీత్యాది రూపం తథౌ తత్పాదే నయనార్పణం చ కృతవాం త దేహభాగో హరీ పూజ్య పూజ్యతరస్య ఏవహిమచేత్కోమా తదన్్యోధికః అని బాణత్వం నకొక సందర్భంలో పరమశివుడు త్రిపురాసుర సంహారం చేసేటప్పుడు శ్రీ మహావిష్ణువు ఆయన చేతి బాణమయ్యారు వృషభత్వం నందీశ్వరుడై పరమశివుణ్ణి వహించారు బాణత్వం వృషభత్వమర్ధవ పుష భార్యాత్వమార్యా పతే ఒకనకొకప్పుడు మోహిని స్వరూపంతో ఆయనకి భార్య అయ్యారు భార్యా పతే ఘోణిత్వం ఒకప్పుడు వరాహస్వరూపమిత్తి పరమశివుని యొక్క పాదర్శనం కొరకు దాన్ని తవ్వుకుంటూ భూమిలోకి వెళ్లారు ఘోణిత్వం సకిత మృదంగత పరమశివుడు అసుర సంధ్య వేళలో తాండవం చేస్తుంటే ఆయన మృదంగం పట్టుకుని వాయిస్తూ ఉంటారు కాబట్టి మృదంగ వహత రూపం దదౌ తత్పాదే నయనాపణవాన్ పరమశివుని యొక్క అనుగ్రహం కలగడం కోసమని చిట్ట చివరకు ఆయన ఒక సంకల్పం చేశారు ఈశ్వర మిమ్మల్ని వెయ్యి నామములతో పూజ చేస్తాను వేయి నామములతో పూజ చేయడానికి వెయ్యి తామర పువ్వులు దగ్గర పెట్టుకుంటాను ఒక్కొక్క నామం చెప్తూ ఒక్కొక్క పువ్వు వేస్తాను వెయ్యి పువ్వులు సిద్ధం చేసుకున్నారు వెయ్యి నామములతో పూజ చేస్తున్నారు ఏం చేస్తాడో చూద్దామని పరమేశ్వరుడు పళ్ళెంలో ఒక పువ్వు కనపడకుండా చేశారు తొమ్మిది వందల తొంభై తొమ్మిది నామములకు పువ్వులు పడ్డాయి వెయ్యో నామానికి పువ్వు లేదు ఆయన చూశారు ఓహో ఈ శివమాయ పువ్వు లేకుండా చూశారు కాబట్టి ఇప్పుడు నేనేం చేయాలి రామ కమల పత్రాక్ష సర్వసత్వ మనోహర రూప దాక్షిణ్య సంపన్న ప్రసూత జనకాత్మయే కమలపత్రాక్ష ఆయన తామర పువ్వులు ఎలా ఉంటాయో అటువంటి కన్నులు ఉన్నవాడు శ్రీ మహావిష్ణువు కాబట్టి ఆయన ఏం చేశారంటే ఒక కన్ను తీసి పరమశివుడు యొక్క పాదముల ఎందు సమర్పించారు ఈ దేవాలయం ఇప్పటికీ తమిళనాడులో ఉంది ద్రవిడ దేశంలో ఇప్పటికీ కూడా నేత్రార్పణేశ్వర శివలింగము అని పిలుస్తారు దాన్ని అది తిరువల్లి ఊరని ఆ ఊళ్ళో శ్రీ మహావిష్ణువు తన కన్ను పెకలించి తామరపువ్వుగా సమర్పణం చేసినటువంటి పవిత్రమైన క్షేత్రం ఇలా చేసిన కారణం చేత పరమశివుడు అత్యంత ప్రీతిని పొంది శ్రీ మహావిష్ణువుకి తన శరీరంలో అర్ధ భాగం ఇచ్చారు అర్ధ భాగం ఇస్తే హరిహర రూపము అని ఒక రూపం వచ్చింది అందులో మీరు ఎడం పక్క చూస్తే విష్ణువు కుడి పక్క చూస్తే శివుడు ఇప్పుడు ఆయన ఈయన కలిసిపోయారు ఇది చూసే ధూర్జటి తిప్పి పొడిచాడు మహా గొప్పవాడి విలవాయ్ ఆయన చూస్తే ే తోలు దుప్పటము బువ్వా కాలకూటంబు చేపాలముగ్రమగు భోగే కంఠహారంబు నుండియు తెలిసియున్ నీపాద మూలంబునం చేర్చిన్ నారాయణుడిట్లు మానసమునన్ శ్రీకాళహస్తీశ్వర అని అడిగాడు నువ్వు చూస్తే అని అందంగా ఉంటావా పటు పీతాంబరం కట్టుకుంటావా కౌస్తుభరత్నం పెట్టుకుంటావా ఓహో మెడలో వనమాలలు వేసుకుంటావా ఇన్ని వేసుకుని ఇంత అందగాడి నిన్ను చూస్తే చాలు మళ్లీ చూడాలనేటువంటి స్వరూపమా అటువంటి వాడివి ఏ ఉందనియా పరమశివుణ్ణి మోహించావాయా వన్నే ఏనుగుతో దుప్పటము బంబు బువ ఆయన చూస్తే ఏనుగుతోలు కట్టుకుంటాడు హాలాహలం తింటుంటాడు చేతిలో పుర్రె పట్టుకుంటాడు అలాంటి వాడిని చూసి మోహించి ఆయన గురించి తపస్సు చేసి ఆయన శరీరంలో సగభాగం ఎలా పొందావయా శ్రీమహ శ్రీమన్నారాయణ అని అడిగారు అంటే దాని ఉద్దేశ్యం నిజంగా శివుడు అమంగళకరంగా ఉంటాడని కాదు ఆయన తత్వం అంత గొప్పది ఎనిమిది ఏదరాలలో వింటారు నూట ఎనిమిది నామాల్లో కాబట్టి పరమశివుణ్ణి మార్చి మార్చి స్తోత్రం చేసి పరమశివుణ్ణి మార్చి మార్చి సేవించి విష్ణువు శివుని యొక్క శరీరంలో భాగాన్ని పొందారు ఈ హరిహర స్వరూపమును ఎందరో పెద్దలు దర్శనం చేశారు ఎందరో అనుభవించారు చిట్ట చివర కురుక్షేత్ర యుద్ధం అంతా అయిపోయిన తర్వాత అర్జునుడికి కూడా ఈ రూపమే కనపడింది ఆయనే వెళ్ళి చెప్పుకున్నాడు అయ్యా నేను యుద్ధం చేసినప్పుడు కురుక్షేత్రంలో ఎంతమందిని చంపినా నా ముందు ఒకరు వెడుతూ ఉండేవారు ఒక పక్క చంద్రరేఖ ఉండేది పెద్ద కొప్పు ఉండేది ఒక పక్కన నెమలీక ఉండేది ఒక పక్కన ఖగ్గ ఉండేది ఒక పక్కన త్రిశూలం ఉండేది ఒక పక్కన నల్లగా ఉండేది ఒక పక్కన తెల్లగా ఉండేవాడు అటువంటి మూర్తి ఒకరు నా ముందు నడుస్తూ అందరినీ చంపారు నేను చంపినట్టుగా అనిపించేది కానీ ఆయన చంపినవాడు ఆయన ఎవరని అడిగాడు అడిగితే వ్యాస భగవానుడు చెప్పాడు నిన్ను నిమిత్తంగా పెట్టి ఈ సంహారం అంతా చేసినవాడు హరిహరనాథుడయ్యా హరిహర స్వరూపమే చంపింది కాబట్టి ఆ హరిహర స్వరూపాన్ని దర్శనం చేసిన వాళ్ళు ఎందరో పెద్దలున్నారు తిక్కన సోమయాజీ మహాపురుషుడు మహాభారతంలో సింహభాగాన్ని ఆంధ్రీకరించినటువంటి మహానుభావుడు తిక్కనగారి అటువంటి తిక్కనగారికి మహాభారతాన్ని ఆంధ్రీకరించాలి అన్న సంకల్పం కలగగాని ఆయనకి దర్శనమైంది హరిహరనాథ స్వరూపమే అందున ఎంత విచిత్రమైన దర్శనమో తెలిసా అండి ఆయనకి ఏదో ఎక్కడో తపస్సు చేస్తుంటే ధ్యానం చేస్తుంటే కనపడడం కాదు గుర్తు పట్టగలడో పట్టలేడు అని తిక్కన సోమయాజి గారి యొక్క తండ్రి గారు ఆయన్ని తీసుకొచ్చారు హరిహరనాథుడిని తీసుకొచ్చి నువ్వు స్తోత్రం చేశావే ఆ హరిహరనాథుడిని నిన్ను చూడ్డానికి వచ్చాడు చూడమని దర్శనం చేయించారు అప్పుడు స్తోత్రం చేశారు తిక్కనగారు కరుణారసము పొంగి దొరపడి చార్పున శిశిరేఖ అమృతంబు జలువార హరినాభిపత్రిక సురభిచందనమున్న గతినాభిద పంకజము మెరయ గురియైన చెలుమున మెరసిన లోకరక్షణ మండంగగమున్న ఛాయోప ప్రథమాద్రినీతించు భానుబింబము నాన బురమున కౌస్తుభరత్న కాళిందియును బెరసి నట్టి కాంతి పూరమ్ము శోభిల్లు శాంతమూర్తి నా మనసు ఆనందమగ్నముగ చేసి ఎలమి సన్నిధి చేసి సర్వేశ్వరుండు అని ఆయనకి ఆ హరిహరనాథుడు వచ్చి నడిచి వస్తూ కనపడ్డారు ఆయన నిద్రపట్టిన స్థితిలాగా ఉన్నప్పుడు ఆయనకి ముందు తండ్రి గారు కనపడ్డారు వెనక హరిహరనాథుడు కనపడ్డారు ఆయన నమస్కారం చేస్తూ చూస్తే ఆయనకి కనపడిన దానిని ఆయన వర్ణించారు కరుణారసము పొంగి దొరపడి చాపున శిశిరేఖ అమృతంబు జలువార అమృతం సుక్కలు పడుతున్నటువంటి చంద్రబింబాన్ని శిగలో పెట్టుకున్నవాడై పరమశివుడిగా ఒకవైపు కనపడ్డాడు హరినాభిపత్రిక సురభి చందనమున్న గతి పంకజము మెరయ నాభిలోంచి బొడ్డులోంచి ఒక తెల్లటి పద్మం ఒకటి మిచ్చుకుని కనపడింది అంటే శ్రీమన్నారాయణ స్వరూపమై నాభి దగ్గర కనపడ్డాడు అలాగే కంఠం నల్లగా ఉండి నీలకంఠుడై పరమశివుడిగా కంఠం దగ్గర దర్శనమిచ్చాడు వక్షస్థలంలో కౌస్తుభరత్నాన్ని పెట్టుకొని శ్రీ మహావిష్ణువుగా దర్శనమిచ్చాడు ఆయన అన్నారు సురనిదియును కాళిందియును బెరసినట్టి కాంతి పూరమ్ము శోభిల్లు శాంతమూర్తి అన్నారు ఎంత శాంతమైన స్వరూపం అంటే గంగానది యమునా నది కలిసి వస్తే ఎలా ఉంటుందో అలా శంకరుడు తెల్లగా ఉంటాడు శ్రీమన్నారాయణుడు నల్లగా ఉంటాడు కాబట్టి వీళ్ళిద్దరూ కలిస్తే ఆ తెలుపు నలుపు కలిస్తే ఎలా ఉంటుందో సురనదిను కాళిందీయును బెరసినట్టి గంగా యమున కలిస్తే ఎలా ఉంటుందో అలా కాంతి పూరమ్ము శోభిల్లు శాంతమూర్తి నా మనము ఆనందమగ్నముగా చేసి ఎలమి సన్నిధి చేసే సర్వేశ్వరుడు ఆయన్ని చూస్తుంటే నా మనసు ఆనందంతో పొంగిపోయిందయా అటువంటి హరిహరనాథుడు నాకు దర్శనమయ్యాడు అయి ఆయన అడిగాడు తిక్కనగారిని తిక్కన నువ్వు ఆంధ్రీకరించిన భారతాన్ని నాకు అంకితమిస్తావా అని అడిగాడు తప్పకుండా అంకితం ఇస్తాను మహానుభావాన్ని ప్రతిజ్ఞ చేసి ఆయన ఆంధ్రీకరించినటువంటి భారతాన్ని ఆ హరిహరనాథుడికి అంకితం చేశారు తిక్కనగారు